Charithra lo eeroju marchi 01 పండుగలు, దినోత్సవాలు. భారతదేశంలో ఏటా marchi 01న సివిల్ అకౌంట్స్ డేగా నిర్వహిస్తారు. జరిగిన సంఘటనలు: 1976లో ఇదే రోజు ఇండియన్ సివిల్ అకౌంట్స్ సర్వీసెస్ అమల్లోకి వచ్చింది. 2025 నాటికి ఇది అమల్లోకి వచ్చి 49 సంవత్సరాలు పూర్తి అయినవి. 1947లో అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ప్రారంభం అయినది. 1969 భారత రైల్వేలు రాజధాని ఎక్స్ప్రెస్లను ప్రవేశపెట్టాయి. జననాలు, మరణాలు. 1968 భారతీయ వెయిట్ లిఫ్టింగ్ క్రీడాకారిణి కుంజరాణి దేవి జననం. 1986లో తెలుగు సినీ గాయకుడు కారుణ్య జన్మించారు. సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని ఫాలో అవ్వండి. అలాగే మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు మీ సలహాలు, సూచనలు తెలియజేయండి.